రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి సెప్టెంబర్ ఆరా లేదా ఏడా? పూజ చేయడానికి శుభ సమయం వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. వినాయక చవితి పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. ఇది జ్ఞానం, శ్రేయస్సు, అదృష్టాన్ని ప్రసాదించే గణేశుడి జన్మదిన వేడుక. భాద్రపద మాసంలోని శుక్లపక్షంలో ఆగస్టు లేదా సెప్టెంబర్లో గణేష్ చతుర్థి జరుపుకుంటారు. ఈ పవిత్ర పండగ సరైన తేదీ, విగ్రహం స్థాపన చేయడానికి శుభముహూర్తం వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు? సెప్టెంబర్ ఆరా లేదా ఏడా? ఈ ఏడాది వినాయక చవితి సెప్టెంబర్ ఆరా లేదా ఏడు ఉంటుందనే దానిపై సందిగ్ధత నెలకొంది. చతుర్థి తిథి సెప్టెంబర్ ఆరున ప్రారంభమై మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఏడు వరకు కొనసాగుతూ ఉండడంతో ఏ తేదీని పరిగణలోకి తీసుకోవాలనే సందిగ్ధంలో చాలామంది ఉన్నారు. అయితే దృక్ పంచాంగం ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం వినాయక చవితి జరుపుకోనున్నారు. వినాయక చవితి శుభముహూర్తం ఎప్పుడో చూద్దాం. గణేష్ పూజ ముహూర్తం సెప్టెంబర్ ఏడున ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు. చతుర్థి తిథి ప్రారంభం ఎప్పుడంటే సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషాలకు. చతుర్థి తిథి ముగింపు ఎప్పుడంటే సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. వినాయకుని విగ్రహ స్థాపన సమయం ఎప్పుడంటే సెప్టెంబర్ ఏడు ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ముప్పై ఒక నిమిషాల నుండి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు. గణేష్ నిమజ్జనం మంగళవారం అంటే సెప్టెంబర్ పదిహేడు. మనం చంద్రుణ్ణి ఏ సమయంలో చూడకూడదో ఇప్పుడు చూద్దాం. దృక్ పంచాంగం ప్రకారం సెప్టెంబర్ ఏడున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు చంద్రుణ్ణి చూడకూడదు. వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని చెబుతారు. ఇక గణేష్ చతుర్థి వేడుకలు. గణేష్ చతుర్థి వేడుకలు పది రోజులు జరుగుతాయి. ఈ పండుగను దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నా కూడా మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటకలో ముఖ్యంగా ముంబై, పూణే, హైదరాబాద్ వంటి నగరాల్లో పెద్ద ఎత్తున వేడుకలు జరుగుతాయి. పండగ సమయంలో భక్తులు గణపతి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి స్థాపన చేసి స్వామిని ప్రార్థించి పూజాది కార్యక్రమాలు నిర్వహించి భోగం సమర్పించి ఉపవాసం కూడా ఆచరిస్తారు. ఆచారాల ప్రకారం ప్రజలు గణపతిని ఒకటిన్నర రోజులు, మూడు రోజులు, ఏడు రోజులు లేదా పది రోజులు తమ ఇళ్లలో ఉంచుతారు. గణేష్ నిమజ్జనంతో పండగ ముగుస్తుంది. ఈ రోజున భక్తులు వినాయకుడి విగ్రహాల్ని నీటిలో నిమజ్జనం చేస్తారు. వచ్చే సంవత్సరం తొందరగా వచ్చేయి అంటూ ప్రార్థిస్తూ ఈ వేడుకలు ముగుస్తాయి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.